Hello Bubble fans, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, బబుల్ దాని జీవితంలో ఫస్ట్ టైం కోకోనట్ వాటర్ తాగబోతుంది. దాని టేస్ట్ నచ్చిందా లేదా, అసలు వాటర్ తాగిందా లేదా చూడాలి అంటే వీడియో చివరి దాకా చూడండి. దానికంటే ముందు నేను ఏం చేశాను అంటే, అసలు కోకోనట్ని చూస్తేనే అది ఏం చేస్తుంది, కొబ్బరికాయని చూస్తే అది ఎలా రియాక్ట్ అవుతుంది అని అక్కడ పెడితే అది వచ్చి గబగబా ఏదో హోల్ పెట్టుకొని తాగాలి అన్నట్టు. అంటే పక్షులకు ఆటోమేటిక్గా తెలుస్తుందో ఏమో తెలీదు. కాసేపు ట్రై చేసిన తర్వాత కుదరలేదని చెప్పి వెళ్ళిపోయింది అది. ఇంకా నేనే కూర్చొని దానికి హోల్ పెడుతున్నాను. హోల్ పెట్టి దానికి వాటర్ తాగిపిద్దామని నేను ట్రై చేస్తుంటే అది నా మీద కూర్చొని చూస్తుంది చూడండి. అంటే దానికి వీళ్ళు తొందరగా హోల్ పెడితే ఆ నీళ్ళు నేను తాగుదామనో ఏంటో దాని ఉద్దేశం మరి. సరే టైం పడుతుంది అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే మళ్ళీ మళ్ళీ హోల్ పెట్టి పెట్టకముందే గబగబా వచ్చేసింది. దానికి అర్థమైనట్టుంది, ఓకే హోల్ పడిపోయింది ఇంక నేను ఇంక తాగొచ్చు అని. వచ్చి అక్కడ దాని హడావుడి చూడండి, ఆ గ్లాస్ని పొడుస్తుంది, కోకోనట్ని పొడుస్తుంది, నన్ను పొడుస్తుంది. అంటే తొందరగా నింపండి నేను తాగుతాను వాటర్ అని. సరే కోకోనట్ పక్కన పెట్టగానే ఆ గ్లాస్ని గట్టి కొరికేస్తుంది. అది ఎక్కడ ఇరిగిపోయి దాన్ని దానికి గుచ్చుకుంటుందా అని నేను టెన్షన్ పడ్డాను. సరే గ్లాస్లో పోస్తే దానికి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి చిన్న గిన్నెలో పోసిచ్చాను. పోయేగానే దాని జీవితంలో first time coconut water try చేసింది, టేస్ట్ చేసింది అనమాట. బాగా నచ్చినట్టుంది. అందుకనే చూడండి ఎంత వాటర్ తాగుతుందో. జనరల్ నార్మల్ వాటర్ అయితే ఇంత తాగడం నేను ఎప్పుడు చూడలేదు. అంటే సమ్మర్ కదా, వేడికి బాగుందనిపించిందో టేస్ట్ నచ్చిందో ఏంటో మరి తెలీదు, పక్షులకు ఆటోమేటిక్గా తెలుస్తుందో ఏమో. సరే అని ఇంకా చాలా అన్న చివరి నేను తల ఊపగానే చాలా అనుకున్నట్టుంది. ఇంకెళ్ళి నా భుజం మీద కూర్చుంది. ఇప్పుడు చూడండి, సరే టేబుల్ మీద కొంచెం వాటర్ పడినాయి కదా అని నేను టిష్యూ పేపర్తో తుడిచి, సరే దానికి కూడా ఒక టిష్యూ పేపర్ ఇచ్చాను మూతి తుడుచుకోమని. అది చూడండి ఎలా తుడుచుకుంటుందో, <laughs> ఏంటో దాని భాషలో అది మూతి తుడుచుకోవడం అనమాట. సరే అండి, వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching. Bye.